Port union secretary. Visakhapatnam port hospital ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గత 160 రోజుల నుంచి ఈరోజు పోట్లాడుతూ ఉన్నాం. ఇప్పటికే ఆల్రెడీ పోర్ట్ హాస్పిటల్ టెండర్ ఇస్తారనేది ఇచ్చిన టెండర్ని రద్దు చేపించాం. మళ్ళీ కొత్త టెండర్ సంబంధించి ఈ నెల ఆల్రెడీ ఇచ్చారు. వచ్చే నెల 21వ తారీఖున ఓపెన్ చేస్తానని చెప్పేసి చెప్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు పోర్ట్లో పర్మనెంట్ ఎంప్లాయీస్ కానీ, క్యాజువల్ కానీ, లేదా సోర్ కానీ అందరు కార్మికులు కష్టపడి పనిచేస్తే 800 కోట్ల రూపాయల లాభాలు వస్తూ ఉన్నాయి. అటువంటి లాభాలు వస్తుంటప్పుడు లేదు, ఈ సంవత్సరం 800 కోట్లు వచ్చాయి. లాస్ట్ ఇయర్ ఆల్రెడీ 380 కోట్లు వచ్చాయి. అంతకుముందు 285 కోట్ల లాభాలు వచ్చాయి. పోర్ట్ ఏర్పాటు నుంచి ఈ రోజు వరకు కూడా లాభాలు వస్తూనే ఉన్నాయి. ఒక పక్కనే 9 మిలియన్ టన్నులకి ఈ రోజు విస్తరించాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మాకే అభ్యంతరం లేదు, ఇంకా గట్టి కష్టపడతాం. కానీ అటువంటిది వైద్యాన్ని ఈరోజు ప్రైవేట్ పరం చేయాలని చెప్పి చూడడం ఇది దుర్మార్గమైంది. ఇక్కడ 40,000 కుటుంబాలు ఈరోజు హాస్పిటల్కి ట్రీట్మెంట్కి వస్తూ ఉన్నారు. అటువంటి 40,000 మంది కుటుంబాలకి ఈరోజు ఓట్లు ఉన్నాయి. మరి మా ఓట్లు అవసరం లేదా అని చెప్పేసి మోడీ గారికి అడగదలుచుకున్నాం. మోడీ గారు కాదు, ఇక్కడ ఉండే కూటమి ప్రభుత్వం కూడా. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వమే ఈరోజు అక్కడ కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉండడానికి కీలకమైంది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, pawan కళ్యాణ్ గారు కూడా ఆలోచించాలి. ఈరోజు మా ఓట్లతో కూడా, మా ఓట్లు వేసాం, ఇక్కడ పోర్ట్ ఎంప్లాయీస్ అందరూ మీకు ఓట్లు వేసాం. మీ సపోర్ట్తో ఈరోజు బీజేపీ అధికారంలో ఉంది. కాబట్టి ఇక్కడుండే చంద్రబాబు నాయుడు గారు, pawan కళ్యాణ్ గారు కూడా మాట్లాడాలి. పోర్ట్ హాస్పిటల్ ప్రైవేటీకరణ ఆపాలని చెప్పేసి మాట్లాడాలి. ఆ రకంగా బీజేపీ మీద ఒత్తిడి తీసుకురావాలి. పోర్ట్ హాస్పిటల్ ప్రైవేటీకరణ ఆపాలి. లేకపోతే ఇక్కడ విశాఖపట్నంలో ఉండే అన్ని రాజకీయ పార్టీల్ని, అన్ని ప్రజా సంఘాలని కలుపుకొని ఉధృతం చేస్తాం. అవసరం అనుకుంటే చలో Port Chairman ఆఫీస్ ముట్టడి చేయడానికి పిలిపిస్తాం. ఈరోజు మా జనరల్ బాడీ జరుగుతూ ఉంది, దాంట్లో నిర్ణయం చేయబోతా ఉన్నాం. అవసరమైతే టెండర్ రద్దు చేసే వరకు మా పోరాటం కొనసాగుతుంది.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.